పేరు ఇంజం కృష్ణయ్య, ఉత్తరంపురం బంజారా, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. గుంటూరు వెళ్ళాం. గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి తీసుకొచ్చిన స్వస్తిక్ తేజ 3 ఎకరాలు వేసాం. పెట్టుకోవచ్చు, చాలా బాగుంది విత్తనం. దీనికి మామూలుగా ఎర్రిగుర్లు, గుబ్బ లాంటివి ఇలాంటివి కూడా ఏం లేవు. ఇప్పుడు కూడా మూడోసారి కూడా పచ్చికాయ బాగుంది, కానీ నచ్చింది మాకు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మేము ఒక 50 ప్యాకెట్లు బుక్ చేసి వచ్చే సంవత్సరానికి కూడా చేసిన, బుక్ చేసిన కూడా 1 మంత్ అవుతుంది చేసి. మొలక శాతం బాగుంది, ఏరు బాగుంది. మెయిన్గా ఏరు మట్టికి దృఢంగా మంచిగా ఉంది. ఒక చెట్టు కూడా పెద్దగా చచ్చినట్లేదు. సైజు బాగానే ఉంది, కలర్ బాగుంది. మెయిన్గా తాలుగాయ తక్కువ, తాలుగాయ లేదు, అసలు తాలుగాయ లేదు. దీనికి ఎకరానికి 24 క్వింటాలు తీసినాం. ఇప్పటికి 5% ఉన్నది, తాలు శాతం పెద్దగా లేదు, తాలు లేదు. అన్ని వేరే విత్తనాలు అందుకని ఇందులో తాలు లేదు. చెట్టు కూడా కనపడుతున్నది. మొత్తం మీద 50 కాయల మీద ఒకటి రెండు కూడా తాలు కూడా కనపడలేదు అసలు. మొత్తం రెడ్డే కానీ తాలు లేదు. నేను స్ప్రే చేసిన తర్వాత ఎమ్మటే దీని మార్పు అనేది కనపడుతూనే ఉంటుంది. మార్పు కనపడి ఇంకా పూత వస్తూనే ఉంది, పూత చిన్న పిందెలు పడుతూనే ఉంది. వేరే రకాలంటే నేను 15 ఎకరాలు వేసిన, 15 ఎకరాలు, ఇది ఒక 3 ఎకరాలు వేసిన. దీంట్లో తాలుగాయ తక్కువ, దిగుబడి బాగానే. 3 ఎకరాల మీద 100 క్వింటా పైన అవుతుంది. దానికి గుబ్బలు కొంచెం తాలుగాయ ఉంది కానీ వీటిలో లేదు. నల్లి శాతం కూడా లేదు ఇందులో, నల్లి కూడా తక్కువే. గుబ్బిగుర్లు, నల్లి ఇలాంటివి మొత్తం తక్కువే. ఇప్పుడు వేరే రకంతో పోల్చుకుంటే ఇది బెస్ట్ ఉందని చెప్పి ముందు ఒక నెల రోజుల కింద వీటినే మేము బుక్ చేసాం. కాకపోతే మాకు తెలుసుగా ఏది ఎట్లా పండుద్ది, ఏ పంట ఎట్లా, ఏది తాళైతుంది, ఏది మంచిగా ఉంటుంది అనేది మేము ఆలోచించే పోయిన సంవత్సరం ఎకరం పెట్టినాం. ఈ సంవత్సరం 3 ఎకరాలు పెట్టినాం, వచ్చే సంవత్సరం 5 ఎకరాలు పెడతాం. ఫస్ట్ మేము ఎప్పుడైనా శాంపిల్ ఒక ఎకరం పెడతాం. ఒక ఎకరం పెట్టి చూసిన తర్వాతనే మాకు నచ్చితేనే మేము పెడతాం. క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది, తాలుగా లేదు మెయిన్గా. ఇప్పుడు ఇంత చెట్టు చూసుకున్నా కూడా ఒక తాలు కూడా మాకు కనపట్లేదు మెయిన్గా. మొత్తం మీద ఈ చెట్టు మీద ఇంత కాయింది కదా, తాలుగా అనేది లేదు మాకు. మా ఒక్క తాలు కూడా కనపట్లేదు మాకు. పోయినసారి కూడా వెళ్ళాలి మాకు తాలు అసలు. ఇది మామూలుగా బొబ్బెర అంటారు, బొబ్బెర ఒకటి, నల్లి ప్లస్ విల్ట్ కూడా ఏం రాలే, ఎక్కడైనా రాలే. 3 ఎకరాలు కూడా ఒక చెట్టు కూడా విల్ట్ రాలే. ఈ మెయిన్గా మాకు ఎక్కడ అర్థమైందంటే నారు పీకితే వేళ్ళు అసలు విపరీతంగా ఉన్నాయి. వేరే నారుకి అంత ఏళ్ళు కొంచెం కొంచెం ఉన్నాయి, ఏళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఈ నారుకి విపరీతమైన ఏళ్ళు. అసలు ఈ ఏళ్ళు ఆ రంధ్రంలో పెట్టాలంటేనే మాకు ఇంత ఏరు ఉంది ఏందా అని ఆలోచించినాం. ఈ కింది నుంచి పై వరకు కూడా చూడాలి, పండుకాయ కూడా అదే సైజు అదే సైజు ఉంది. కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది పండుకాయ కూడా. కొన్ని చిన్న చిన్న పిక్కెలు ఉంటాయి కొన్ని కొన్ని విత్తనాలు. అట్లా కాకుండా బాగా వచ్చింది మంచి. స్వస్తిక్ తేజ కంపల్సరీ వేసుకోవచ్చు. ఇది స్వస్తిక్ తేజ అనేది కింద నుంచి పై వరకు ఒకటే క్వాలిటీ కలరు, పాలుగా లేదు మెయిన్గా. యాడ చూడాలన్నా ఒక తలకాయ కనపడదు. 2 సార్లు వెళ్ళినాం, ఇది మూడోసారి. ఫస్ట్ కోత 12 గంటలు ఎకరానికి, రెండో కోత 11, 12 వెళ్ళినాయి. అవి కూడా నది ఇల్లు దీని ఇది కూడా 12, 13 అంతా యావరేజ్ మీద 35 క్వింటాలు పైన తక్కువ రాదు.
ఎకరానికి.
Swastik Teja.